Hi guys, Mahesh friends. తెలంగాణకు సంబంధించి మరి డిగ్రీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డిగ్రీలో డిటెన్షన్ను నిలిపివేశారు. ఓకే, ఇది మరి బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులకు కూడా వర్తిస్తున్నట్లుగా సమాచారం. అయితే చివరి సంవత్సరం మినహా మిగతా విద్యార్థులకు పరీక్ష లేకుండానే పై తరగతులకు ప్రమోషన్ అనేది చేస్తున్నారు. ఓకేనా, దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం మన తెలంగాణ పేపర్లో చూడవచ్చును. ఓకే, రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీల్లో బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులు చదువుతున్న ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ఈసారి డిటెన్షన్ విధానాన్ని నిలిపివేశారు. ఈ మేరకు వర్సిటీలో రిజిస్ట్రార్లతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లుగా రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ టి పాపిరెడ్డి గారు వెల్లడించారు. మరి డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు మినహా ఆయా కోర్సులను మిగతా సంవత్సరాలకు డిటెన్షన్ అనే నిలిపివేతను అమలు చేయనున్నట్లు కూడా తెలపడం జరిగింది. తద్వారా డిగ్రీలో ప్రథమ, ద్వితీయ, తృతీయ సంవత్సరం పరీక్షను తాత్కాలికంగా నిలిపివేసి లాక్డౌన్ తర్వాత ముందుగా ఫైనల్ ఇయర్ చివరి చివరి సెమిస్టర్ పరీక్షలను మాత్రం యథాతథిగా మనకు నిర్వహించినట్లుగా పేర్కొనడం జరిగింది. ఓకేనా, ఇది మనకు సుమారు నాలుగు లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన సమాచారం అన్నమాట. సో వీరందరికీ కూడా ఎటువంటి ఆందోళన అయితే లేదని చెప్పుకోవాలి. రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల మంది విద్యార్థులు డిగ్రీ అనేది చదువుతుండగా సో రెండు లక్షల మంది మాత్రమే ఫైనల్ ఇయర్లో ఉన్నారు. ఓకే, సాధారణ పరిస్థితుల్లో డిగ్రీ కోర్సులో సెమిస్టర్ పరీక్ష నిర్వహించాల్సి అయితే ఉంటుంది. మరి డిగ్రీలో ప్రథమ సంవత్సరం విద్యార్థులకు రెండో సెమిస్టర్, ద్వితీయ సంవత్సరం వారికి నాలుగో సెమిస్టర్, మూడో సంవత్సరం వారికి ఆరో సెమిస్టర్ పరీక్ష అనేది ప్రజెంట్ నిర్వహించాల్సిన అవసరం అయితే ఉంది. మరి కరోనా కారణంగా మార్చి పదిహేను నుంచి విద్యా సంవత్సరాన్ని మూతపడిన విషయం తెలిసిందే. మరి ఆ యొక్క పరీక్షను నిర్వహించలేని పరిస్థితి నెలకొంది కాబట్టి మరి ఈ నేపథ్యంలో డిగ్రీ కోర్సులను ఫైనల్ ఇయర్ విద్యార్థుల మినహా మిగిలిన విద్యార్థులందరినీ కూడా డిటెన్షన్ను తాత్కాలికంగా నిలిపివేసి పై తరగతికి ప్రమోట్ చేసి విద్యార్థులకు అయితే ఓటు కలిగిస్తుంది. ఓకే, ఇది ప్రజెంట్ వరకు తాత్కాలికంగా నిలిపివేశారు. ఓకే, ఆ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకే, కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ అమల్లోకి తెచ్చిన చాయిస్ బేస్డ్ క్రెడిట్ సిస్టమ్ విధానం ప్రకారంగా విద్యార్థులు ఒక సంవత్సరం చదువులో కనీసం యాభై శాతం సబ్జెక్టులు ఉత్తీర్ణులై ఉండి ఆ తర్వాత సంవత్సరంలో సెమిస్టర్కు ప్రమోట్ అనేది చేయాలి. దాన్ని మనం డిటెన్షన్ విధానం అంటాం. ఆ నిబంధన ప్రకారం పరీక్ష నిర్వహించకుండా విద్యార్థులు ఉత్తీర్ణులు కాకుండా పై తరగతులకు ప్రమోట్ చేసే వీలు అనేది లేదు. అందుకే ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో ఈ ఈ యొక్క సెమిస్టర్కు డిటెన్షన్ ఎత్తివేయాలని చెప్పి ఉన్నత విద్యామండలి అయితే నిర్ణయించినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఇంజనీరింగ్ కోర్సులకు సంబంధించి ఇంకా మనకు స్పష్టత అనేది రాలేదు. సో వీరికి డిటెన్షన్ అనేది అమలు చేస్తారనేది కూడా తెలియాల్సి అయితే ఉంది. బట్ డిగ్రీకి సంబంధించి ఏదైతే మనకు బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులు అయితే ఉన్నాయో సో వీటికైతే అమలు చేశారు. ఓకేనా, సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మీరు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా పొందొచ్చు. సో మీరు నన్ను Twitter లోను, Instagram లోను, Helo App లో కూడా ఫాలో అయితే అవ్వచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫాలో అయితే అవ్వండి. సో రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. Okay, thank you.